మనం ఎన్నుకున్న నాయకులే కదా గురుజీ.
నీ పాయింట్లోకి వద్దాం. నువ్వు దేనికి ఎన్నుకున్నావు? నీకేమన్నా దేవుడు కావాలా, దేశం కావాలా, గుడి కావాలా, ఆ గోమాత కావాలా? నువ్వు కులం అనే మలం తినేవాడివి, పార్టీ పెంట తినేవాడివి. రథాలు కాలిపోయినా గుళ్ళు కూలిపోయినా అసలు పట్టించుకోలేని దద్దమ్మవే, సెక్యులరిజం అనే ముసుగేసుకున్న చవటవే.
ఎస్,
ఈ మాటలకి నీ వీడియో మొత్తం అప్లోడ్ చేస్తే కింద నన్ను నిన్ను కూడా తిడతారు. ఎవరు? బయట వాళ్ళు కాదు, మనోళ్ళే.
అది నాకు చాలా అలవాటు అయిపోయిందిలేండి రోజు, అది పర్లేదు.
నిజం ఒప్పుకోరు. ఇంకో జోక్ చెప్తాను, సందర్భం వచ్చిందని.
ఎస్ గురుజీ. యా,
నేను వేరే ఛానల్స్ కూడా ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు సెక్యులర్ కుక్కలో అనే పదం వాడాను, చాలాసార్లు వాడాను, మీకు తెలుసు.
ఓకే
మనవాడు అదే టైటిల్ పెట్టేశాడు 2 సార్లు 3 సార్లు.
ఓకే.
ఆ కింద కామెంట్లు చేస్తారుగా వాళ్ళు, మనోళ్ళే, అంటే ధర్మం అంటే ఏంటో తెలియని వాళ్ళు. వాళ్ళు అరే ఒరే ఈ పదాలతో చెప్పేస్తూ ఉంటారు. వాళ్ళ ఆన్సర్ చెప్పరు, ఓన్లీ తిట్లు ఒకటే ఉంటాయి, నెంబర్ ఇస్తే కూడా ఉండదు.
ఆన్సర్ ఉండదు అక్కడి నుంచి.
జోక్ చెప్తున్నాను నీకు ఇప్పుడు. నేను వాళ్ళు తిడతారు కదా అరే ఒరే అని.
అవును
ఫర్ ఎగ్జాంపుల్ అరే కుక్క అని తిట్టారు అనుకో, ఆ లోపలికి వెళ్ళి ఆ ప్రొఫైల్లోకి ఆ నమస్తే కుక్కగారు అంటాను. ఇది పెద్ద మాట కదండి. నన్ను తిడుతూ మళ్ళీ రావాలి కదా, నేను లోపలికి వెళ్ళానుగా, రాడు, అక్కడ తిట్టేసి వెళ్ళిపోతాడు అంతే.
అవును అంతే.
పోనీ ఇంటరాక్ట్ అవుదామని చెప్పి ఆయన తిట్టిని స్క్రీన్ షాట్ తీసి మళ్ళీ పెడతాను. చెప్పండి కుక్కగారు, నమస్తే కుక్కగారు అలా అంటాను అనుకో, వాడు రాడు.
ఓకే.
ఎడ్యుకేట్ చేద్దామంటే ఎలా చేయగలను? ఎడ్యుకేట్ చేద్దామనే ప్రయత్నం.
ఎస్,
అసలు వాళ్ళు ఒక్క ఆ తాత్కాలికమైన దానికే వాళ్ళు కట్టుబడి అలా దిగజారిపోతున్నారు. కాబట్టి గవర్నమెంటు దిగజారిపోయింది అనే పాయింట్ ఎంత నిజమో, అటువంటి దిగజారిన వాడిని నాయకుడిగా చేసుకోవడం అనే దిగజారుడోళ్ళు కూడా ఉన్నారుగా. ప్రపంచంలో ఎక్కడైనా ఏ పోరంబోకైనా పాస్టర్లకు జీతం ఇచ్చే పోరంబోకుని చూపించండి. రైతులకు ఇచ్చామనుకోండి అన్నం పెడతారు, బెగ్గరికి ఇచ్చామనుకోండి దండం పెడతారు, పాస్టర్కి ఇస్తే కన్నం పెడతారు సార్ కొంపకి.
అంటే అర్చకులకు కూడా ఇస్తున్నాం కదా అంటున్నారు ఈ మాట మాట్లాడితే.
చెప్పు తెగుద్ది అంటాను నేను తెలుగులో. ఫర్ ఎగ్జాంపుల్, ఈ బాటిల్ నీకు ఇచ్చాను నీళ్లు తాగుతామని, మళ్ళీ నా బాటిల్ నాకు ఇచ్చావు, ఆడితో ఫోటో తీయించావు, స్వామీజీకి బాటిల్ గిఫ్ట్.
ఎస్,
ఇది ఎంత దుర్మార్గం!
అదే
మా బాటిల్ మాకు ఇచ్చి నువ్వు ఫేస్బుక్లో పెడతావా?
ఈ విషయం అర్థం కావాలి కదా మన వాళ్ళకి కూడా మరి
ఇప్పుడు ప్రాబ్లం బయట ఉందా లోపల ఉందా?
లోపలే.
హిందీలో చెప్పనా?
ఎస్ గురుజీ,
హిందుస్థాన్కి శత్రు కిరస్తానీ నై పాకిస్తానీ నై, సిర్ఫ్ హిందుస్థానీ.
బిల్కుల్ సహీ బాతే.
ఏం చెప్పను, ఎన్నిసార్లు చెప్పను?
ఎండోమెంట్ గురించి మాట్లాడుకుంటే అది చాలా పెద్ద విషయం. అండ్ ఎండోమెంట్ నుంచి దేవాలయాలు బయటకు వస్తాయా, బయటకు వస్తే ఏమవుతాయి, ఎప్పుడు వస్తాయి అనే చాలా ప్రశ్నలు ఉన్నాయి. చాలామంది ప్రయత్నం చేస్తున్నారు, మాట్లాడుతున్నారు. అయితే చివరికి మొన్న ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ ఏంటి అర్చకుల వేలంపాట అనేటటువంటి కార్యక్రమం కూడా జరిగింది. తర్వాత చాలా వ్యతిరేకత వచ్చేసరికి దాన్ని ఆపేశారు. అది పవన్ కళ్యాణ్ అనే ఒక వ్యక్తి రోడ్ పైన ఆ రోడ్ షోలో మాట్లాడినప్పుడు అది అందరికీ కూడా తెలిసింది, అర్చకులను వేలం వేయబోతున్నారు, తర్వాత అది క్యాన్సిల్ అయింది అని. దీన్ని ఎస్
క్యాన్సిల్ అని చెప్పను, నేను ఒకరిద్దరు పూజాలతో మాట్లాడాను, కావాలంటే నీతో కూడా మాట్లాడిస్తా.
ఎస్ గురుజీ,
నేను వెంటనే దాని మీద చాలా ఫైర్ అవుతూ వెంటనే వీడియో పెట్టాను. అక్కడ ఉన్న అబ్బాయి బాధపడుతూ ఫోన్ చేశాడు అన్నవరం నుంచి. తర్వాత వేరే అర్చకులతో మాట్లాడాను. ఇప్పుడు వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ ఏ అర్చకుడైనా అక్కడికి వెళ్ళి నువ్వు ఎవరినన్నా పెళ్లి చేయించవాలి, ఎవరినన్నా తీసుకెళ్ళావు, వాళ్ళు తీసుకెళ్ళి పెళ్లి చేయిస్తుంటారు.
ఎస్
ఆ వివాదం ఏంటని అడిగితే వాళ్ళు పెళ్లి చేయిస్తారు, నువ్వు సంభావన ఇస్తావు. ఆ గుడి ఒక వేదిక. ఇప్పుడు గవర్నమెంట్ ఏమంటుందంటే ఎవరెవరైతే అర్చకులు వచ్చి పెళ్లి చేయిస్తారో వాళ్ళు 5,000 ఇవ్వాలి. దాన్ని ఇప్పుడు 1,500కి చేశారని విన్నాను.
ఓకే,
పూర్తి డీటెయిల్స్ తెలియదు. మొత్తానికి వ్యాపారం అయితే ఆపలేదు.
ఆపలేదు.
ఎందుకు అంటే 2 లక్ష్యాలు ఉన్నాయి గవర్నమెంట్కి. ఏమిటది? ఒకటి గొర్రె మతం పెంచడం, అది మన డబ్బులతో.